గడిచిన 5 సంవత్సరాల్లో జగన్ గారి పాలన మీకు ఎలా అనిపించింది?
కొంత కొంత పర్వాలేదు.
ఎట్లా అంత పర్వాలేదు అనడానికి కారణాలు ఏంటి?
పర్వాలేదు అంటే ఇప్పుడు అమ్మఒడి అని మంచి చెడ్లు ఇవన్నీ చేసినట్టు కదా, ఆ విషయంలో అతను పర్వాలేదు.
ఇంకా మీకు ప్రభుత్వం నుంచి వచ్చిన పథకాలు ఏంటి?
పథకాలు ఇప్పుడు ఇన్నాళ్ళ ఏంటంటే మామూలుగా మనం ఆడికాడికి వెళ్ళి ఈడికాడికి వెళ్ళి చేయవలసిన పని లేకుండా మనకు వాలంటీర్ ద్వారా ఏదైనా చేస్తాను డైరెక్ట్. ఇది కొంత సేఫ్టీ కదా. ఇన్నాళ్ళు ఏంటంటే ఆడి కోలు పట్టాలి ఈడి కోలు పట్టాలి బతిమాలాలి. ఇప్పుడు మొత్తం మనకి ఏదైనా ఆన్లైన్ లో పర్వాలేదు కదా.
ఆన్లైన్ లో పర్వాలేదు, వాలంటీర్స్ టైంకి వచ్చి అన్ని వాళ్ళే.
వచ్చి మనకి అన్ని అందిస్తారు కదా.
మీకు ఎలా అనిపిస్తుంది?
పర్వాలేదండి, బాగా చేసినట్టు. ఎంతో సంక్షేమం పరంగా కానీ ప్రజలకి ఇవి నవరత్నాల విషయంలో కానీ బాగా చేశారు. ఎటువంటి అవినీతి లేకుండా, ఎవరిదై చేయి చాపకుండా, డబ్బులు ఎవరికి ఇవ్వకుండా గతంలో పోల్చుకుంటే ఇప్పుడు పరిస్థితి బాగుంది, నిలబెట్టుకున్నారనేసి మనకు అనిపిస్తుంది.
ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారంటారు.
అంతకు తోడు రైతాంగానికి బాగా ఉపయోగకరమైన సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, వెల్నెస్ సెంటర్లు అయితేనేమి, వెటర్నరీ. ఇప్పుడు మా గేదెలు ఉన్నాయి మాకు, మా గేదెకి బాగాలేకపోతే మేము ఇంజక్షన్ కానీ లేదా బాగలేని దానికి కానీ ఆ బాగలేని గేదెకి పట్టుకొని మేలే పట్టుకొని వెళ్ళాలి. కానీ ఇప్పుడు 1962 నెంబర్ పెట్టున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ నెంబర్కి ఫోన్ చేస్తే డైరెక్ట్గా ఇప్పుడు మా గేదెకి బాగాలేకపోయినా ఆవు లేకపోయినా మనుషులకి ఎలాగ అంబులెన్స్ ఉందో గేదెలకి ఎలాగ పశువులకు అంబులెన్స్ పెట్టున్నాడు.
ఓ.
ఇప్పుడు మేము గుండె బస్తాకి ఇప్పుడు మేము సొసైటీ కోసమాలకి వెళ్ళి గంటల తరబడి ఈ మండలం మొత్తం అక్కడ వెయిట్ చేసేవాళ్ళం. అక్కడ ఎవడు ఏవలు పట్టిపోయి ఎవడు పడిపోయి ఎవడు తెలియదు. ఇప్పుడు మన రైతు భరోసా కేంద్రంలో విత్తనాలు వస్తాయి, గుండె వస్తుంది, అన్ని వస్తుంది. మీకు ఇదేది రాయండి అనేసి మనం వెళ్ళి ఆ అమ్మ ఒకరో లేట్ అయితే రైతు భరోసాలు ఉండే మేడం కానీ ఆ సార్ కానీ ఏ రా నువ్వు ఇంకెవ్వు అనేసి మనం నిలదీస్తున్నాం. కానీ అక్కడ ఆ పరిస్థితి ఉండేది కాదు, అది వాస్తవం. అదైతేనేమి ఇప్పుడు సచివాలయం మేము ఒక 1B కానీ లేకపోతే ఒక క్యాస్ట్ ఇన్కమ్ కానీ మేలేపుట్లో రోజులు కొలి తిరుగురాం. సచివాలయం మా వాలంటీర్కి ఇస్తుంది, సచివాలయం అప్లై చేస్తుంది, మా వాలంటీర్ మా ఇంటికి తెచ్చించేస్తుంది. ఇదంతా అభివృద్ధే కదా.
ఈ సచివాలయం వ్యవస్థ వల్ల లంచగొండితనం అనేది కొంచెం తగ్గిద్ది అనుకోవచ్చా మీ ఆలోచనలో?
దాని విషయం అయితే పర్లేదు, నాకైతే తెలియదు కానీ ఈ పేదల విషయం అయితే పర్లేదు, బాగానే ఉంది.
పర్లేదు, బాగానే ఉంది. కరోనా టైంలలో ఎలా ఉపయోగపడింది ప్రభుత్వం?
కరోనా టైంలోనే అప్పుడు అంత కష్టకాలంలో కూడా మాకు ఆదుకున్నారు కదా.
ఆదుకుంటారు కదా,
ఏ రాష్ట్రంలో లేని విధంగా ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, వాలంటీర్లు సైనికుల్లా పనిచేసి అది దాన్ని అరికట్టలేకపోయినా కొంతలో కొంత తగ్గించారు, బాగా ఆదుకున్నారు.
బాగా ఆదుకుంటారు.
ఇప్పుడు 45 రోజుల పాటు 20 రోజుల పాటు తీసుకెళ్లి బస్సుల్లో తీసుకెళ్లి ఎక్కడో పెట్టి భోజనాలు పెట్టించడం అయితేనేమి, మన ఇంటికి వచ్చి మనకి చెప్పడం అయితేనేమి, ఇంట్లో మనకు బాగా ఆదుకున్నారు అనేసి అవి ఆ టైంలో అతను పథకాలు వేయకపోయినా మనం ఎవరు అడగరు, కానీ ఆ టైంలో కూడా పథకాలు వేయడం గ్రేట్.
అవే పథకాలు ఇంకా మంచిగా ఇంకో మళ్ళీ అవకాశం ఇవ్వండి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. మళ్ళీ అవకాశం ఇవ్వండి, నేను కూడా చేసి చూపిస్తానంటే.
మరి 600 హామీలు 2014లో ఇచ్చారు కదా, ఎన్ని నెరవేర్చినారు? నెరవేర్చలేకపోయారు కదా. ప్రతి జిల్లాకి ఎయిర్పోర్ట్ తెస్తున్నాడు, తెచ్చినాడా? ఇంటికి ఒక జాబ్ ఇస్తున్నాడు, ఇచ్చినాడా? దిగిపోయే ముందు 3 నెలల ముందు నిరుద్యోగ భృతి అనేసి ఇచ్చినాడు, అంతేగాని ఇంటికి ఒక ఉద్యోగము లేదంటే ప్రతి ఒక నిరుద్యోగికి నిరుద్యోగ భృతి ఇస్తామన్నాడు, ఇవ్వలేకపోయినాడు కదా. చంద్రబాబు నాయుడు మాటలన్నీ బోటకప్ మాటలు, అవి అబద్ధాలు. అలా అంత ధైర్యంగా ఉండి ఇప్పుడు 40 years 50 years industry అన్నాడు. మరి అలాంటప్పుడు సింగిల్గా రావాలి కదా, వీళ్ళందరినీ కూడగట్టుకుని రావాల్సిన పని ఏంటి? అవసరం లేదు కదా. అతను అక్కడది ప్రజాక్షేత్రంలో ప్రజలు నిర్ణయించాలా, ప్రజలైతే జగన్ వైపు ఉన్నారని నేను అయితే అనుకుంటున్నాను. మేమైతే జగన్కి ఈసారి ఓటేస్తాం.
మీరు చెప్పండి, pawan kalyan ప్రభావం ఈ ఎలక్షన్ లో ఏమైనా ఉంటుండొచ్చా?
ఏమో అదే చెప్పలేం కదా, మొదలుకే లేకపోతే కళ్ళకి ఎప్పుడు వస్తుంది.
Please subscribe Dot News.